ఒకసారి రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆవిడ తన పిల్లోడిని తీసుకొచ్చి ఏమందంటే, గురువుగారు మా అబ్బాయి స్వీట్స్ ఎక్కువ తినేస్తున్నాడండి, ఎంత చెప్పినా వినట్లేదు, మీలాంటి పెద్దలు చెప్తే వింటాడేమో అని తీసుకొచ్చాను అని ఆమె చెప్తుంది. అప్పుడు సరేనమ్మా, ఒక వారం రోజుల తర్వాత రా, నేను చెప్తాను అని చెప్పి ఆయన పంపించేస్తాడు. వారం రోజుల తర్వాత ఆవిడ వచ్చి ఆ పిల్లోడు తీసుకొచ్చినప్పుడు, బాబు స్వీట్లు తినకు నాయన, స్వీట్లు ఎక్కువ తింటే పాడైపోతాయి నీ పళ్ళు, ఆరోగ్యం కూడా అని ఒక మాట చెప్పారు. చెప్పిన వెంటనే ఆవిడ అందంట, ఈ మాట చెప్పడానికి అప్పుడే చెప్పొచ్చు కదా గురువు గారు, వారం రోజులు ఆగిరమ్మన్నారు, ఇదేమిటి అంటట. అంటే అప్పుడు రామకృష్ణ పరమహంస అన్నారట, అమ్మా నాకు కూడా స్వీట్లు చాలా ఇష్టం, చెప్పేవచ్చు, కానీ నేను ఆచరించకుండా, నేను మానకుండా, నన్ను గురించి నేను విచారణ చేయకుండా నీకెలా చెప్తా? అందుకే ఈ వారం రోజులు నేను స్వీట్ తినకుండా ఉండి ఉండగలనా లేదా అని ఆచరించి ఆ మాట నీ బాబుకు చెప్పాను అన్నట. అంటే చూడండి, మహాత్ములు వాళ్ళు ఆచరించి అది ఎదుటి వాళ్ళకి చెప్తారు. విచారణలో తన లోపాలు ఉంటే ఆ లోపాన్ని సరిచేసుకుంటూ ఎదుటివాడికి చెప్తాడు అనడానికి ఈ చిన్న ఉదాహరణ చాలు. అందుకే ఆయన అంత గొప్ప వ్యక్తి అయ్యాడు. మనం కూడా గొప్ప వాళ్ళం కావాలంటే ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు మనం ఆ తప్పులు చేస్తున్నామేమో అని విచారించుకుంటూ మార్పులు చేసుకుంటూ ఎదుటి వాడిని అనాలి. కానీ మనమే చేస్తూ వాళ్ళని అంటే మనం గొప్పవాళ్ళం కాలేము. మరి ప్రకృతి మనల్ని గమనిస్తుంది కాబట్టి మనం ఆచరించగలిగేవే, మనం తప్పులు చెయ్యకుండా ఉంటేనే మహాత్ముడుగా మార్పు చెందగలం.